తహసీల్దారు ముదినేపల్లి షేక్ లతీఫ్ బాషా మాట్లాడుతున్నాను. గత 2 రోజులుగా ముదినేపల్లి మండలం chevur గ్రామంలో ఈ యొక్క మన అంబేద్కర్ నగర్లో నీరు వచ్చింది అనే విషయం మీద గత 3 రోజులుగా దర్యాప్తు చేస్తున్నా. దర్యాప్తు చేస్తుంటే ఇక్కడ ఈ యొక్క ముదినేపల్లి మండలంలో చేపల చెరువుల పెంపకం అనేది ఎక్కువగా ఉన్నది. దాని మీద ఈ యొక్క మన అంబేద్కర్ నగర్ని ఆనుకొని ఒక చేపల చెరువు తవ్వారు. అదేవిధంగా దాని ప్రక్కన కూడా ఇంకొక అతను వల్లభనేని రాధాకృష్ణ గారు అనే అతను కూడా ఒక చేపల చెరువు తవ్వి ఉన్నారు. అయితే ఈ వల్లభనేని రాధాకృష్ణ అనే ఆయన తన యొక్క చెరువు చుట్టూ సీపేజ్ కాలువ అనేది తోకపోబట్టి ఈ యొక్క చెరువును అనుకున్న వేరే కుడివైపున ఉన్న చెరువు నుంచి సీపేజ్ వాటర్ రావటం, ఆ వాటర్ వచ్చి ఇది పోయే మార్గం లేకుండా మన అంబేద్కర్ నగర్లోకి రావడం జరిగింది. ఈ విషయం మీద నేను అక్కడ గ్రామంలో మాట్లాడాను. గ్రామంలో మాట్లాడి మోటార్లు పెట్టడానికి మేము మోటార్లు పెట్టి ముందు అర్జెంటుగా నీళ్లు తొలగించాలని చెప్పి ప్రయత్నం చేశాం. దాన్ని అక్కడ ఉన్న కొంతమంది యువకులు అడ్డుకోవడం జరిగింది. మరలా నేను ఈరోజు వచ్చాను. మరలా నేను ఎదురొచ్చి ఇక్కడ గ్రామంలో మెయిన్ ప్రధాన రహదారికి కుడివైపున ఎడవైపున ఆ యొక్క నీరు అనేది పోయే, గతంలో నీరు పోయే అవకాశం ఉంది. దాని దృష్ట్యా నేను గ్రామస్తులందరినీ పిలిచి నిన్న గ్రామ పంచాయతీ ఆఫీసులో మీటింగ్ పెడదామని నేను అందరికీ తెలియజేశాను. కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్ అనేది నేను క్లోజ్ చేసింది. నేను వెంటనే మన ప్రభుత్వ కార్యాలయం గ్రామ రెవెన్యూ అధికారి వారి కార్యాలయంలో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ వచ్చారు. దీని మీద కొంతమంది నేను అక్కడికి ఏదో మన అంబేద్కర్ నగర్కి రాలేదని అని కొంతమంది సోదరులు ఆరోపణ చేశారు. అది సరైనది కాదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ అక్కడి నుంచి మొత్తం నిన్న మొన్న కూడా తిరగడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ యొక్క seepage canal as per the rules and regulation ప్రకారం చేపల చెరువులకి గుండ్రంగా సీపేజ్ కెనాల్ అనేది ఉండాలి. కానీ ఆ యొక్క రూల్స్ అతిక్రమించి వల్లభనేని రాధాకృష్ణ గారు అని ఆయన దాన్ని క్లోజ్ చేశాడు కనుక మరి దాన్ని క్లోజ్ చేయాలా, దాని మీద ఆ చెరువుల మీద, చుట్టుపక్కల చెరువుల మీద కూడా చట్ట ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. నీళ్లు రాకుండా ఇమ్మీడియట్లీ మేము తక్షణ చర్యలు తీసుకుంటాం. కనుక అందరినీ మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం చేసే పనులకి దయచేసి సహకరించాలంటే వాటర్ తీస్తుంటే వాటర్కి ఇబ్బంది పెడుతున్నారు, కొన్ని కొన్ని లేని ఆరోపణలు చేస్తున్నారు. కనుక అలాంటి ఆరోపణలకి దయచేసి ఆస్కారం వద్దు. మేము అందరూ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం తరఫున పనిచేస్తుండే. Thank you.